హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. paddhu'sbeautifulworldకు స్వాగతం అండి. ఈరోజు మీకు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలా ఉపయోగపడే వీడియో అండి. ఎవ్వరూ మిస్ చేసుకోకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. మనకు రేషన్ బియ్యం దొరుకుతాయి కదండి. రేషన్ బియ్యంతో మనం ఇంట్లోనే ఈజీగా రంగులు ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. న్యూ ఇయర్ వస్తుంది కదా, న్యూ ఇయర్కి సంక్రాంతికి మనము సంక్రాంతి అంటే మనకు హిందువులకు పెద్ద పండగ కదండి. పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటాం, రంగులు వేసుకుంటాము. ఆ రంగులు బయట మనం ఎక్కువ రేటు పెట్టి కొను మనకు చిన్న ఒక గ్లాసు పది రూపాయలు ఇరవై రూపాయలు పైనే అమ్ముతూ ఉంటారండి. మనం కేజీల ప్రకారం తీసుకోవాలంటే ఓమ్మ ఎంత రేటు ఉంటాయో మనకే తెలియదు. ఈజీగా తక్కువ ఖర్చుతో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. కొంచెం కొంచెం కలర్లు కలుపుకుంటే చాలు. మనము ఒకవేళ సంవత్సరం అంతా చేసి పెట్టుకున్నా ఈజీగా ఉంటాయండి. మనము ఎప్పుడు పండగలప్పుడు ఈ సంక్రాంతి పండగకే కాకుండా ఈ మధ్య అన్ని పండగలకు రంగులు వేసుకుంటున్నాము. అలాగే శుక్రవారం వచ్చేసరికి మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి కానీ ఇంటి ముందర రంగులతో ముగ్గులు వేసుకుంటున్నాం. అలా ఈజీగా మనం ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి ఈజీగా. మీకు ఈ వీడియోలో ఎన్ని కలర్లు చేపించానంటే నేను ఏడు కలర్లు చేసుకున్నానండి. అలాగే ఇంకా మనకు కలర్లు ఉంటే చాలా కూడా చేసుకోవచ్చు. బయట ఎక్కువ రేట్ పెట్టి కొనుక్కోకుండా రేషన్ బియ్యంతో చేసుకోవచ్చండి ఈజీగా. నేను ఇక్కడ చూడండి, ఈ రంగులు ఎంత బాగున్నాయి అసలు మనం బయట కొనాల్సిన అవసరమే లేదండి. బయట ఎట్లా ఉంటాయో అంత కలర్లు బాగున్నాయండి. కావాలంటే దీంట్లో మనము చెమికీలు కూడా ముగ్గు వేసిన తర్వాత చెమికీలు వేస్తే చాలా బాగా మెరుస్తూ ఉంటాయండి. నైట్ పూట ముగ్గులు మనం వేసుకుంటే కూడా అందంగా మెరుపు మెరుపులా కనబడుతుంటాయి. చూడండి, మనం ఈ కుంకుమ కలరు, పసుపు కలరు, గ్రీన్ కలర్ కానీ అసలు బయట ఎట్లా ఉంటాయో కొనుక్కుంటే అట్లానే ఉన్నాయండి. చూడండి, వీడియో వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మనకు ఎన్ని రంగులు కావాలంటే అన్ని రంగులు చేసుకోవచ్చు అండి. ఎన్ని కేజీల రంగులైనా కలుపుకోవచ్చు అండి ఈజీగా. ఎక్కువ టైం కూడా వేస్ట్ కాదు. పైగా ఈ కలర్స్ను మనము కలుపుకున్న తర్వాత నీడలోనే ఆరబెట్టుకుంటే కూడా ఆరిపోతాయండి. ఎండ కూడా ఎండకు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఇంట్లోనే ఫ్యాన్ కింద అర్ధ గంటలో ఆరిపోతాయి. ఆరబెట్టేస్తే ఈజీగా అసలు ఎండకు కూడా ఆరవేయాల్సిన పని లేదండి. అలాగే మనకి ఇప్పుడు రేషన్ బియ్యం అనేది అందరి ఇంట్లో ఉంటాయి కదండి, దోశలకు వాడుకుంటూ ఉంటాము. తర్వాత ఇవి బియ్యం అనేది చాలా ఎక్కువ ఉంటాయండి. మనం ఇట్లా బియ్యం అనేది మనము ఆ బియ్యాన్ని తీసుకొని దానిని కడగాల్సిన పని లేదండి. డైరెక్ట్గా మనం మిక్సీలో అయినా పట్టుకోవచ్చు, లేదా జిన్నుకు పట్టించుకుంటే పట్టించుకుంటే మొత్తం మనం రవ్వ ఎట్లా ఉంటుందో నూకగా పట్టుకోవాలండి. మనం ఇంట్లోనే మిక్సీకి కూడా పట్టుకోవచ్చు అండి. ఎక్కువ క్వాంటిటీ ఒక మూడు కేజీలు నాలుగు కేజీలు అలా చేసుకోవాలన్నా మనం జిన్నుకు పట్టించుకోవచ్చు. కొద్దిగా క్వాంటిటీ అయితే గిన మనం ఇంట్లోనే మిక్సీకి పట్టుకోవచ్చు. ముందు మీరు ఏ న్యూ ఇయర్కి కానీ సంక్రాంతికి కానీ మీరు ఏ ముగ్గు వేసుకుంటారు అనేది ముందు డిసైడ్ చేసుకోండి. ఆ ముగ్గుకి ఏం కలర్లు కావాలనేది ఆలోచించుకొని ఆ కలర్లకు తగ్గట్టు ఎంత రంగు పడుతుంది అనేది కూడా చూసుకొని కలుపుకోవచ్చు అండి. ఇలా చేస్తే ఈ రంగులతో మీరు బయట ముగ్గుల పోటీలకు వెళ్తుంటారు కదండి, అక్కడ వేసినా కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. రంగులు కూడా బాగా కనపడతాయి. మీరు ఎక్కడా భయపడాల్సిన పని లేదు, వస్తాయో లేవో ఊరికే మేము కష్టపడి చేసుకుంటే వేస్ట్ అవుతాయని అస్సలు అనవద్దండి. నేను ఎప్పుడు ఇలానే ట్రై చేసుకుంటాను, నాది గ్యారెంటీ అండి. మీకు అంత బాగుంటాయి. నేను ఎప్పుడు ఇట్లానే చేసుకొనే పెట్టుకుంటాను ఇంట్లో. చూడండి ఇక్కడ వీడియో మంచిగా అంతా కుంకుమ కలరు, గ్రీన్ కలరు, ఇది పింక్ అండి, పింక్ కలరు. అది మామూలు మన ఇంట్లో పసుపు ఉంటుంది, అది నీలం కలరును ఆరెంజ్ కలర్. చూడండి ఎంత బాగున్నాయో అసలు, అంత బాగుంటాయి. మనకి ఇంకా కాకుండా వేరే కలర్లైనా చేసుకోవచ్చు. చూస్తుంటేనే మనం బయట కొనేంత బ్రైట్నెస్గా ఉన్నాయండి. మనం ఇప్పుడు రేషన్ బియ్యం అనేది తీసుకున్నానండి. ఈ రేషన్ బియ్యాన్ని నేను కొంచెం క్వాంటిటీ కాబట్టి మీకు చూపించడానికి కొన్నే తీసుకున్నాను, నాకు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి. చూడండి మిక్సీ పట్టుకున్నాం. ఆ మిక్సీ ఎట్లా అంటే మనం మొత్తగా నూకగా మన రవ్వ ఎలా ఉంటుందో అలా రవ్వగా రావాలండి. నూక వచ్చేటట్టు మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలన్నా జిన్ను అనేది పిండి మనము పట్టిస్తుంటాం కదండి, రేషను జొన్నలు అలా వాళ్ళ దగ్గరైనా నూకగా పట్టండి అంటే కూడా సరిపోతుంది. కానీ దానికన్నా మనం ఇంట్లో పట్టుకుంటేనే బాగా చేసుకుంటాం, మనం చూసుకుంటూ పట్టుకోవచ్చు. నేను ఇక్కడ చూడండి ఇలా రవ్వలాగా పట్టించుకున్నాను కదండి. ఇట్లా ఈ బియ్యాన్ని మనం ఇట్లా పట్టుకోవాలండి. మనకు రవ్వ ఎట్లా ఉంటుందో అట్లా రవ్వలాగా ఇలా పట్టేసుకుంటే ఇప్పుడు ఈ రవ్వను మనం ఈ చేసి పెట్టేసుకున్నామంటే ఈజీగా రంగులు అప్పటికప్పుడు కలుపుకోవచ్చు అండి. మీరు ముందే రవ్వ మిక్సీ పట్టేసి పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు రంగులైనా చేసుకోవచ్చు అండి. ఆల్రెడీ మనకు చూడండి ఈ రంగులు కలిపి పెట్టుకున్నా కూడా ఏ ఎన్ని రోజులైనా ఉంటాయండి. చూడండి ఇక్కడ నేను కొంచెం బియ్యం రవ్వ తీసుకున్నాను. తర్వాత ఫుడ్ కలర్ అండి, మనకు బయట ఫుడ్ కలర్స్ దొరుకుతాయి కదండి, గ్రీనును ఎల్లో. నేను రెండు ఫుడ్ కలర్స్ గ్రీను ఎల్లో తీసుకున్నానండి. కొద్దిగా వేసాను, కొద్దిగా వేసి వాటర్ కలుపుతున్నానండి. చూడండి మనకు లైట్ గ్రీన్ కావాలంటే లైట్ గ్రీన్ కలుపుకోవచ్చు, డార్క్ గ్రీన్ కావాలంటే డార్క్ గ్రీన్ కూడా కలుపుకోవచ్చు అండి. మనకు ఏ కలర్ కావాలి అనేది చూసుకొని, కొంచెం ఇప్పుడు లైట్గా ఉంది కదండి, ఇట్లా ఈ కలర్ కావాలంటే ఇట్లానే కలుపుకోవచ్చు. మాకు ఇంకా డార్క్ కావాలంటే ఇంకా కొంచెం మళ్ళీ కొద్దిగా రంగు వేసి కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. చూడండి ఇక్కడ నేను ఇంకా ఆడికి వీడియో లెంత్ లేకుండా స్పీడ్గానే పెట్టానండి, ఎక్కడ కిప్ చేయకుండా చూడండి ఏమేమి రంగులు కలపాలనేది. చూడండి చూడండి డార్క్ కలర్ అయిపోయింది. ఇలా మొత్తం డార్క్ కలర్ అయిపోయినాక మనం తీసి దీన్ని పేపర్ మీద ఆరబెట్టేసుకుంటే అర్ధ గంటలో ఆరిపోతాయండి. అన్ని రంగులు చేసినాక ఆరబెట్టేశాను. నేను వీడియో కోసం కాబట్టి ప్లేట్లో వేసినాను, మీరు అయిపోయిన తర్వాత పేపర్ మీద ఆరేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎల్లో కలర్ చేస్తున్నానండి. గ్రీన్ అయిపోయింది కదా, అక్కడ ఎల్లో ఫుడ్ కలర్ అండి. ఇది ఫుడ్ కలర్ మనకు చూడడానికి ఆరెంజ్గా ఉంది కానీ వేస్తే మటుకు ఎల్లో కలరే అవుతుందండి. చూడండి కొద్దిగా వేసుకున్నాను. కొద్దిగా వేసుకున్నాక వాటర్తో మనం ఏ రంగు వేసుకున్నా రంగు వేసుకొని కొంచెం వాటర్ తీసుకు కలుపుకుంటూ, మనం ఎక్కువ నీళ్ళు పోయకూడదండి, మళ్ళీ ముద్దలాగా అయిపోతుంది. ఎన్ని కావాలో అన్ని కొన్ని కొంచెం చూసుకుంటా రంగు పిండి ఊరికే తడిపే వరకే కలుపుకోవాలండి వాటర్ వేసి. చూడండి ఇక్కడ లైట్ కలర్ వచ్చింది, నేను ఇంకా కొంచెం కలర్ వేస్తాను. మనకి ఎంత బాగా బ్రైట్గా కావాలంటే బ్రైట్గా కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఈ బియ్యపు రవ్వకి ఒక ఆ డబ్బా ఉంది కదండి, కేజీ రవ్వకి అయితే ఒక డబ్బా కరెక్ట్గా సరిపోతుంది అండి. మీకు ఏ రంగు చేసుకోవాలన్నా ఫుడ్ కలర్స్ అయితే ఒక డబ్బా కిలోకి కలుపుకోవచ్చు అండి, బాగా సరిపోతుంది.
చూడండి ఇక్కడ ఎల్లో రంగు కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటాయి, తక్కువ టైం అండి. అసలు ఎంత తొందరగా నేను ఇవన్నీ అర్ధగంటలో చేసేసుకున్నా, మీరు అంత కలుపుకోవచ్చు, మనం అర్ధగంటలో తయారు చేసేసుకోవచ్చు, ఆరబెట్టేసుకో. చూడండి ఈ గ్రీన్ కలరును ఎల్లో కలరు చేశాను ఫుడ్ కలర్స్. ఇప్పుడు వేరే రకంగా కొన్ని చూపిస్తానండి. ఇప్పుడు ఇంకో వచ్చేసి మెంతి కలర్, మామూలు పసుపు కలర్ ఉంటుంది కదండి, కుంకుమ పసుపుతో కూడా చేశానండి. కుంకుమ పసుపు కూడా మనం ఇట్లానే కొంచెం బియ్యం రవ్వ తీసేసుకొని కొంచెం మనకి ఎంత కావాలో అనేది చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటూ నేను ఇప్పుడు పసుపు కలర్ కుంకుమ కలుపుతున్నాను చూడండి. కుంకుమ కుంకుమ వేసుకొని ఇంకా సేమ్ మనం అన్ని రంగులు ఎట్లా కలుపుకుంటామో అట్లనే అండి. చూడండి కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. మనకు లైట్ కలర్ కావాలన్నా బ్రైట్ కావాలనేది చూసుకొని చూడండి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కొద్దిగా నాకు ఇంకా తక్కువైందని నేను ఇక్కడ మళ్ళీ కుంకుమ యాడ్ చేస్తున్నాను. కుంకుమ కలుపుకొని మళ్ళీ కొంచెం వాటర్ కలుపుకొని చూడండి రెడ్గా వచ్చే వరకు ఇది బాగా బాగా ఎర్రగా ఉందండి, ఎర్ర కుంకుమ కదా. కుంకుమ చూడండి ఇది కూడా తయారైపోయింది. దీన్ని తీసేసి ప్లేట్లో పెట్టేస్తున్నా. మీరు అయిపోయినా కలిపిన వెంటనే పేపర్ మీద పెట్టి ఆరేసేసుకోండి, ఈజీగా ఆరిపోతాయండి. బయట ఎండకు కూడా పెట్టకండి, నీడల్ని ఇంట్లోనే ఆరబెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో కలర్ తీసుకున్నాను, ఇది ఇది కొంచెం ఉజాలా వేస్తున్నానండి. ఉజాలా మనకి అందరికీ ఉంటుంది కదా, ఇది నీలం కలర్ అండి. ఉజాలా ఉజాలా వేసేస్తే సేమ్ మనకు నీలం కలర్ ఎట్లా వస్తుందో అలానే వస్తుందండి. చూడండి దీన్ని కూడా కొంచెం వాటర్ వేసి కలుపుకుంటే మొత్తం నీలం కలర్ అయిపోయిందండి. ఇది కూడా బ్లూ కలర్ కంప్లీట్ అయిపోయిందండి. దీన్ని కూడా ఆరబెట్టేసుకోండి. మనం ఎక్కువ వాటర్ కలపకుండా కొంచెం కొంచెం కలుపుకుంటే సరిపోతుందండి. మనం వేస్తే వెంటనే వేస్తే కూడా ముగ్గు మీద వచ్చేస్తాయండి. ఆరకుండా కొద్దిగా లైట్గా ఆరినా సరిపోయి వచ్చేస్తాయి. మనం ఎక్కువ తడుపుకోకూడదు. ఇప్పుడు చూడండి పింక్ కలర్. ఈ పింక్ కలర్ అనేది నేను బీట్రూట్ అండి, బీట్రూట్ను తొక్కలు తీసేసి దాన్ని ముక్కలు కట్ చేసి మిక్సీలో కొంచెం వాటర్ వేసి పేస్ట్ పట్టేసుకున్నానండి. ఆ పేస్ట్ను ఇప్పుడు ఆ రసాన్ని జాలి గంటలో వేసి తిప్పుతున్నాను చూడండి. దానిలో ఓన్లీ జ్యూస్ ఒకటి దానిలో కలుపుతున్నా, పైన ఉండే పిప్పి తీసేసినానండి. ఇది పింక్ కలర్ కోసం అండి బీట్రూట్. మనకు పింక్ కలర్ ఎంత డార్క్ కావాలంటే అంత బీట్రూట్ రసాన్ని కలుపుకొని వేసుకోవచ్చండి. ఈ కలర్ చాలా బాగుందండి. బాగా చూడండి ఎంత బాగా కనపడుతుందో పింక్ కలరు. పింక్ కలర్ కావాలంటే ఇలా బీట్రూట్ రసంతో కలిపేసుకోండి. ఇప్పుడు ఇది ఒక కలర్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇంకా కొంచెం రవ్వ తీసుకున్నానండి. మీరు ఎన్ని కలర్లు కావాలంటే అన్ని కలర్లకు చూసుకోండి ఎంత పట్టేసుకుంటే. చూడండి ఇక్కడ పసుపు, ఈ పసుపు కూడా మనం వేసుకొని ఎంత కలర్ కావాలంటే అంత కొంచెం పసుపు వేసుకొని మనం నీళ్ళతో కలుపుకుంటే సరిపోతుందండి. అక్కడ నేను ఫుడ్ కలర్తో లెమన్ ఎల్లో కలర్ చేశాను కదండి, ఇది మనం పసుపుతో కలుపుకుంటే ఈ కలర్ పచ్చ కలర్ వచ్చిందండి. ఇది కూడా చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇంకా ఒకటి ఆరెంజ్ కలర్ కావాలండి. ఆరెంజ్ కలర్ కోసం నేను ఏం వాడినానంటే ఇక్కడ చూడండి, మనకు కుంకుమను కొంచెం పసుపును కొద్దిగా గ్రీన్ కలర్ వేసానండి. మనకు రవ్వ తీసుకొని గిన్నెలో చూడండి కొద్ది కుంకుమ వేసాను, కొంచెం పసుపు వేసాను. ఇట్లా అన్ని మూడు కలర్లు కలిపి మిక్స్ చేస్తే మనకు ఆరెంజ్ కలర్ అనేది వచ్చేసిందండి.
కొద్దిగా పసుపు వేస్తున్నాను చూడండి. కుంకుమ పసుపును కొద్దిగా గ్రీన్ కలర్ వేసానండి. గ్రీన్ కలర్ ఎక్కువ వేయలేదు, కొంచెమే వేసా చూడండి. ఈ మూడు కలిపి ఇంకా మనం వాటర్తో కలుపుకుంటే కొంచెం లైట్ ఎర్రమట్టి కలర్ అంటారు కదా, అలా వచ్చిందండి. ఎర్రమట్టి కలర్ ఇది కొంచెం ఆరెంజ్ కలర్లో కూడా వస్తుందండి. బాగానే ఉంది చూడండి. ఈ కలర్ కూడా ఒక కలర్ అయిపోయింది చూడండి. ఇన్ని ఏడు రంగులు చేసేసుకున్నాను. మీరు ఏ ముగ్గు వేసుకుంటారని చూసుకొని ఏ రంగులు తయారు చేసుకోవాలని చూసుకొని చేసుకోండి. చూడండి రంగులు ఎంత ఈజీగా చేసుకున్నాము కదా, తక్కువ టైంలోనే తక్కువ ఖర్చుతోటి ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. ఎన్ని రంగులైనా చేసుకోవచ్చండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. ఉంటానండి.